పాములు ఇంటి దగ్గర రాకుండా ఉండేందుకు మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే చాలా వరకు సమస్య తగ్గుతుంది. ఇవి సులభమైన, ప్రభావవంతమైన పద్ధతులు. అవేంటో చూసే ముందు మన SadhanaThoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక టాపిక్లోకి వస్తే, మొదటిగా ఇంటి చుట్టూ చెత్త, ఎండిన ఆకులు, పొదలు, రాళ్లు ఉండకుండా తొలగించండి. పాములు ఎక్కువగా దాక్కునే ప్రదేశాలు ఇవే. గడ్డి ఎక్కువగా పెరిగేలా వదిలేస్తే పాములు దాక్కుంటాయి. అందువల్ల గడ్డిని తరచూ కట్ చేయండి. ఎలుకలు, పక్షుల గుడ్లు పాముల ఆహారం. కాబట్టి ఎలుకలు రాకుండా జాగ్రత్త పడండి. ఇంటి చుట్టుపక్కల నీరు నిలవ ఉండకుండా చూడండి. లెమన్ గ్రాస్, వెల్లుల్లి, కర్పూరం, నాఫ్తలిన్ బాల్స్ వాసనంటే పాములు ఇష్టపడవు. వీటిని ఇంటి చుట్టూ ఉంచండి. ఇంటి చుట్టూ లేదా బాత్రూమ్, కిచెన్లోని చిన్న రంధ్రాలను మూసివేయండి. పాములు రంధ్రాల ద్వారా ఇంటిలోకి వచ్చే అవకాశం ఉంది. గ్రామాల్లో కోళ్లను పెంచడం వల్ల పాములు దూరంగా ఉంటాయి. ఎందుకంటే కోళ్ళు చిన్న పాములను తింటాయి. రాత్రి పాములు ఎక్కువగా కదులుతాయి. లైట్స్ వేసి ఉంచడం వల్ల వాటి రాక తగ్గుతుంది. ఈ సహజమైన పద్ధతులు పాటించడం వల్ల ఇంటి చుట్టుపక్కల పాములు రాకుండా జాగ్రత్త పడొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ షేర్ చేయండి.